శ్రీ మల్లికార్జున దేవస్థానం ఈ సట్టేడు వారాల లోపట ఈరోజు 5వ వారం కాబట్టి మాఘమమాస పవిత్రమైన స్థానాలు. ఈరోజు బోనాలు తీసుడు, దేవునికి ఓడి బియ్యాలు పోసుడు, ఇది మళ్ళీ వచ్చే వారము దేవునికి కళ్యాణం, వచ్చే వారం దేవుని కళ్యాణం. ఉదయము గంగస్థానం, తరువాత 12 నుంచి 1 గంట వరకు కళ్యాణం, తరువాత సాయంత్రం బండ్లు, ఉదయము మళ్ళా జిల్లా 41,000 బిల్వపత్రి, తరువాత సాయంత్రము అగ్నిగుండాలు, బోనాలు. మంగళవారం రోజు రేణుకా ఎల్లమ్మ కళ్యాణం, బోనం తీసుడు. మరి కళ్యాణం గురించి ముస్తాబై ఉంది కాబట్టి వచ్చేవారం సున్నాలు స్టార్ట్ అయినాయి. వచ్చే భక్తులకు కూడా నీళ్లు, అన్న భోజనము, వచ్చే సౌకర్యాలు, టెక్సులు ఇప్పుడు ఇక్కడ మంబోజిపల్లి చౌరస్తలు ఒకటి, ఇక్కడ మాచారం గేటుకు ఒకటి, వచ్చేదానికి ఆటోలు కానీ కార్లు కానీ అన్ని ఏర్పాట్లు చేసినాం.
పేలమడు గేట్ ఒకటి.
వచ్చే భక్తులకు కూడా అన్ని సహకారము మా ఉన్న వరకు ఆ పరమాత్మ వల్ల మేము ఉన్న వరకు అన్ని సహకారాలు చేస్తున్నాం. అట్లా విశాలమైన స్థానం కాబట్టి ఇది ఒక 200 సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతుంది కాబట్టి ప్రశాంతమైన జాగా కాబట్టి మనం కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది కాబట్టి కోరికలు కూడా ఇక్కడ వచ్చే ఆనలు కూడా నిద్రిస్తాం.
ఇబ్బంది లేదు, రాత్రి వండుకోనికి ఇబ్బంది లేదు.
కానీ పచ్చటి చెట్లు, పచ్చటి గాలు, మంచి వాతావరణము, ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసినాము. వచ్చేదానికి టెంట్లు ఏర్పాట్లు, ధర్మశాలలు అన్ని ఏర్పాట్లు చేసి పెట్టాం. కానీ తానాలకు కూడా అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. అన్ని ఆ పరమాత్మ వల్ల అన్ని శుభాలు కలుగుతారు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.